వైసీపీ చాలా కాన్ఫిడెన్స్తో why not one seventy five అని అంత ముందుకు వెళ్తున్నారండి. సిద్ధం సభలకు కూడా జనం బాగుంది, మంచి గ్యాదరింగ్ వస్తున్నారు.
కార్యకర్తలే సార్. సిద్ధం సభకు వచ్చే ప్రతి ఒక్కడు మా గృహసారథులు.
అంటే కార్యకర్త కూడా జనమే కదండి అది. సరే, అది మనం మన మన అట్లా కాదు, మన మేమసలోకి వెళ్ళొద్దండి అది.
అలాగే ప్రజల మీద అలాగే
దాంట్లో అందరూ ఉంటారు అక్కడ, అది జనంలో భాగమే, వీళ్ళంతా మనంతా పెద్ద భాగమే అని చెప్పి అదే.
జనంలో భాగమైన కార్యకర్తలు.
సరే సరే సరే, ఇప్పుడు ఏంటంటే మీరు అంత కాన్ఫిడెన్స్ ఉన్నారు కదా, కానీ మీకున్న ఈ మధ్యన వచ్చిన ఒక survey, India Today C voter survey ఒకటి, తర్వాత మీకు ఇంటర్నల్ సర్వేస్ నాకున్న సమాచారం మీకు కావాలంటే
రెండు రెండు టైమ్స్
చెప్పండి చెప్పండి సార్.
మీకు తర్వాత బయట చెప్తాను మీకు. ఆ సర్వేస్ కూడా మీరు ఆశిస్తున్నంత స్థాయిలో మనకు ఓట్లు సీట్లు రాకపోవచ్చు అని చెప్పి ఒక భావంతో ఉన్నారు. మూడోది, మీకు one seventy five one seventy five వస్తాయని చెప్పి భావిస్తున్నారు. కానీ మీరు ఫ్రాంక్గా చెప్పండి సార్, ఇప్పుడు తెలుగుదేశం కూటమికి సుమారుగా ఎన్ని రావచ్చు వచ్చే ఎన్నికల్లో?
ఏమండి ఎన్ని రావచ్చు? నేను జ్యోతిష్యుడిని కాదు, నేను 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 పొలిటికల్ అక్టోపస్ కాదు, నేను పొలిటికల్ అక్టోపస్ నేను పొలిటి పొలిటికల్ అక్టోపస్ కాదు సార్.
కాదు, సర్వేలు చేస్తున్నారు కదా సార్, ఇక్కడ సర్వేలు చేస్తున్నారు సార్ మీరు. వన్ సెవెంటీ ఫైవ్ వస్తున్నప్పుడు సార్ చెప్పేది అండి, మీరు one seventy five one seventy five జోస్యం కదా మీకు అది.
సరే సార్ సార్ జోస్యం నేను వస్తున్నా.
ఖచ్చితంగా అది మీ మీ నమ్మకం, మీ నమ్మకం అదే నమ్మకం చెప్పండి అక్కడ మాకు, మీకు అదే నమ్మకం చెప్పండి మాకు సుమారుగా.
రాజుగారు వినండి, వినండి రాజుగారు వినండి. స్టార్టింగ్ ఈ చర్చ స్టార్ట్ చేసినప్పుడే మా టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్.
అదే సార్,
అరే టార్గెట్ మా target one one seventy five. ఎందుకు మనం గెలవకూడదు, ఎందుకు గెలవకూడదని మా పట్టుదల. అంతేగాని నేను నూట డెబ్బై ఐదు నేను నూట డెబ్బై ఐదు గెలు
అంటే మీరు చెప్పండి సార్, మాకు మాకు వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయి, టీడీపీకి రావని చెప్పండి, జీరో వస్తాయని చెప్పండి,
అరే జీరో రావాలని కృషి చేస్తున్నాం.
అది అది చెప్పండి సార్ అది. ఓకే.
టీడీపీకి జీరో, టీడీపీ కూటమికి జీరో రావాలని కృషి చేస్తున్నాం.
అలా ఎందుకు అలా ఎందుకు?
ఒక అంచనా ఉంటుంది రాష్ట్రంలో వన్ సెవెంటీ ఫైవ్లో ఈ నియోజకవర్గాల్లో టీడీపీకి రావచ్చు, జనసేనకి రావచ్చు.
అమ్మ ఒక మాట ఒక ఒక మాట అంచనా, ఒక మాట
సో ఒక అందాజుగా ఒక లెక్క చెప్పండి అని అడుగుతున్నారు.
అందాజుగా అసలు టీడీపీ ఎంతవరకు అభ్యర్థి ఎవడో చెప్పలేదు, పవన్ కళ్యాణ్ ఎన్ని సీట్లు తీసుకుంటున్నాడో చెప్పలేదు, అసలు భారతీయ జనతా పార్టీ కూటమి ఉంటుందా లేదో తెలియదు, ఉంటే వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు, అసలు చంద్రబాబుకి ఎవడు క్యాండిడేటో తెలియదు.
ఇప్పుడు కొత్తగా బీజేపీ.
రాజకీయ వినండి, రాజకీయాలు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు బేరే చేస్తాం, ఈ అభ్యర్థి ఎవరు, ఆ అభ్యర్థి ఎవరు, ఆ పార్టీ ఏంటి, ఈ పార్టీ ఏంటి, ఇవన్నీ చూడాలి. ప్రజలు ఎప్పుడు బయటపడతారు? ఎలక్షన్ దగ్గరికి వచ్చే కొందికి బయటపడతారు.